హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇవాళ మనం గూడూరు మార్కెట్లో ఉన్నాం. గూడూరు మార్కెట్లో వచ్చి మనకి మేకలు మేకపోతులు ఏ రేట్లు చెప్తున్నారు, కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారనే డీటెయిల్స్ మాత్రం ఈ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 12 1 గంటకే పోయారు. ఇంతకు ముందు మనకి తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. కానీ ఇప్పుడు మనకి 12 1 గంటకనే స్టార్ట్ అవుతుంది మార్కెట్. ఉదయాన్నే 9 కల్లా చాలా వరకు 9-10 కల్లా మార్కెట్ చాలా వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఎవరైనా సరే గూడూరు మార్కెట్కి రావాలనుకున్న వాళ్ళు గురువారం తొందరగా బయలుదేరి నైట్ 12 1 గంటకల్లా వచ్చారంటే మనకి మంచి క్వాలిటీ జీవాలు దొరుకుతాయి. మనం తీసుకోవడానికి కూడా సెలెక్ట్ పరంగానే తీసుకోవచ్చు. అలా కాకుండా మనం లేట్ చేసి 7-8 గంటలకు వచ్చారంటే ఫస్ట్ టైం నైట్ సేల్ అయిపోతున్నాయి. నైటే మనకి సెలెక్ట్ పరంగా వెళ్ళిపోతున్నాయి. రిజెక్ట్ చేసిన నచ్చని జీవాల్లో ఉండే జీవాలు మాత్రం మిగిలిపోతున్నాయి. అలాంటి జీవాలు కొన్ని తీసుకెళ్లాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైనా సరే రావాలనుకున్న వాళ్ళు నైట్ 12 1 గంటల మార్కెట్కి వచ్చేదానికి ట్రై చేయండి. తెల్లారుజామున 6-7 గంటలకు వచ్చారా మాత్రం ఆ టైంలో మనకి జీవాలు దొరికేది కష్టం. తర్వాత క్వాలిటీ అనేది లేకుండా పోతుంది. కాబట్టి అన్నీ మనకి సెలెక్ట్ పరంగా పోంగా రిజెక్ట్ చేసిన జీవాలు మాత్రమే మిగులుతున్నాయి. మేకలు కానీ మేకపోతులు కానీ పొట్టేళ్ళు కానీ ఏమైనా సరే మీరు రావాలనుకునే వాళ్ళు ఇంతకు ముందు తెల్లారుజామున 3-4 గంటలకు స్టార్ట్ అయ్యేది, మధ్యాహ్నం 11-12 వరకు అయితే మార్కెట్ ఉండేది. కానీ ఈ మధ్య కాలం ఒక నెల నుంచి ఏం జరుగుతుందంటే నైట్ 12 1 గంటకే కొనుగోలు జరుగుతున్నాయి. ఉదయం 7, 8, 9 లోపల మార్కెట్ అనేది క్లోజ్ అయిపోతుంది. చాలా వరకు జీవాలు అనేది సేల్ అయిపోతున్నాయి, తక్కువ అనేది అయిపోతున్నాయి. నిన్న వారం కంటే ఈ వారం కూడా మార్కెట్ లేక అనేది మనకి మేకలు మేక పోతులు అనేది వచ్చున్నాయి. ఇంకా రేట్లు ఏం చెప్తున్నారు, రేట్లు భారీగా చెప్తున్నారా, రీజనబుల్ రేట్లు చెప్తున్నారా? మీడియం సైజు మేకపోతులు కూడా ఉన్నాయి కొన్ని కట్టలు, అవి కూడా మనం రేట్లు ఏం చెప్తున్నారో తెలుసుకుందాం. ఈ సైజు పోతులు కూడా ఉన్నాయి ఇక్కడ, ఏ రేట్ చెప్తున్నారో తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకే, ఒకసారి లోపలికి వెళ్ళేసి మనం ఆ రేట్లు ఫస్ట్ మేకలు అనేది చూసుకొని వద్దాం. తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను, పెద్ద సైజు పోతులు చూపిస్తాను. ఇక్కడ వచ్చేసి మీడియం సైజు పిల్లలు ఉన్నాయి, 4 months 5 months పిల్లలు కూడా ఉన్నాయి. ఫస్ట్ మనం మేకలు అనేది చూసుకొని వద్దాం, తర్వాత మేక పోతులు అనేది చూపిస్తాను. ఇంకేదైనా 1000 1500 పిల్లలు ఏదైనా ఉన్నాయంటే అలాంటి పిల్లలు కూడా ఒకసారి వీడియో చూపిస్తాను, తీసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా, ఇక్కడైతే మేకల కట్ట అయితే ఒకటి ఉంది మనకి. ఇప్పుడే ఒక మేక ఈనట్టుంది. ఏమో ఎప్పుడే ఈయన వేసినట్టుందా?
ఇప్పుడే ఈనింది.
ఇప్పుడే ఈనిందా? మగోడా ఆడామె? ఆడా ఉన్నట్టుందా? ఎన్నున్నాయన్న మొత్తం మనయేనా?
23, 4 పిల్లలు.
23 మేకలు 4 పిల్లలు. ఇప్పుడు పుట్టిన పిల్ల కూడా లెక్క అంతేనా? ఏం చెప్పాను నా కట్ట మీద?
22,000 చెప్పాను.
22,000 చెప్పుండవు. ఎన్ని వేసుకొచ్చావు? అమ్మినోయన్నా?
ఏమమ్మలేదన్నా.
కట్టే ఉన్నాయా? ఏ మార్కెట్ డౌన్ ఈరోజు?
ఓకేనా, మొత్తం మనకి 23 మేకలు 4 పిల్లలు అనేవి ఉన్నాయి. మొత్తం మనకి 23 మేకలు అనేది కట్ట ఉంది ఇక్కడ. పిల్లలు అనేది ఈ 3 పిల్లలు అనేది ఉన్నాయి. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ఈనట్టుంది ఆ మేక, మరక పిల్ల, ఫిమేల్ అది. మొత్తం మనకి 23 మేకలు అనేది ఉన్నాయి. 23 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి ఏం చెప్తున్నా? 22,000. 23 మేకల, 23 మేకలు 4 పిల్లలు అనేవి వస్తాయి. మిగతాయి మనకి సూటి మేకలు, ఇది కూడా మనకి సూటి మీద అనేది ఉన్నాయి. జోడి వచ్చి 22,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి పిల్లలు అనేది మాత్రం 4 పిల్లలే అక్కడికి వెళ్ళి ఉన్నాయి కదా, అక్కడ కనిపిస్తున్నాయి. ఆ 2 పిల్లలు ప్లస్ ఈ పిల్ల ఇప్పుడు జస్ట్ ఇప్పుడే ఈనింది మేక. ఈ పిల్ల 4 పిల్లలు అనేవి వస్తాయి. మిగతాయి మనకి సూటి మీద అనేది ఉన్నాయి. మేకలు కొంచెం మరకపోటు అనేది ఉన్నాయి. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి. అంటే మరీ అంత భారీ సైజు అని కాదు. అక్కడ మనకి ఆ ఎర్ర మేక, ఆ బట్ట మేక ఇవి కొంచెం సైజులు ఉన్నాయి. ఇక్కడ ఈ కన్నె మేక, ఇలాంటి కొంచెం మళ్ళీ మరకపోటు అనేది ఉంది. సూటు మీద అనేది లాజూటు మేకలు. జోడి వచ్చి మనకి 22,000 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మనకి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే సూటు మీద అనేది ఉంటాయి కాబట్టి ఒక 20 నుంచి 25 కిలోల బేరం, 20 నుంచి 25 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇంకా మేకల కట్టలు ఉన్నాయి ఎక్కడక్కడ, అవి కూడా ఒకసారి ట్రై చేద్దాం. ఇక్కడ కూడా కొంచెం పెద్ద సైజులే ఉన్నాయి. ఇవన్నీ మేకలు ఉన్నాయి. ఏ రేట్ చెప్తున్నారని చూద్దాం. కొన్నారా? అమ్మేటేనా? అమ్మేటేనా? ఎన్ని ఉన్నాయన్నా? 8 మేకలు ఉన్నాయి. ఏం చెప్తున్నా జత? 8 మేకలు ఉన్నాయి, 90,000 చెప్తున్నాం. ఒకటి మొత్తం ఈ కట్ట మనకి 8 మేకలు అనేది ఉన్నాయి. ఒకసారి మేకలు అనేది చూపిస్తాను. లాజూటి మేకలు 8 మేకలు అనేది 90,000 అనేది బేరం చెప్తున్నారు. కట్ట మీద అనేది మనకి 8 మేకలకి 90,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఏమయ్యా పెదరాయుడు ఎడపోయిండా? కొనుక్కోనండా? ఇది 4 అయ్యా. ఏం చెప్తున్నావా?
55,000 చెప్పింది.
4 వచ్చి 55,000 చెప్తున్నాం. కానీ వచ్చేసి మనకి 4 మేకలు అనేది ఉన్నాయి. 4 మేకలు వచ్చి 55,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఇంకా కొంచెం సైజు మేకలు. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 25 కిలోలు బేరం, 25 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అవి లైవ్ వెయిట్ విషయం చెప్పడం మర్చిపోయినా, అవి వచ్చేసి మనకు ఒక 25 నుంచి 30 కిలోల మధ్యలో. ఈ రెండు ఇవి అయితే మనకి 20 నుంచి 25 కిలోలు వస్తాయి. అక్కడి నుంచి మనకి 25 నుంచి 30 కిలోల మధ్యలో అయితే లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా ఇవి వచ్చేసి మనకి 4 మేకలు 55,000 బేరం చెప్తున్నారు. బేరం చేసుకోవచ్చు మనం. ఇవన్నీ ఉన్నాయి. ఈయన ఐదా? ఈ ఐదు ఏం చెప్తున్నావా?
60,000 చెప్పి.
జత 20,000?
జత 23 5,000.
ఏం చెప్తున్నావు అంటే ఐదు
5 మేకలు 60,000.
5 మేకలు వచ్చి 60,000. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకు ఒక 5 మేకలు అనేది ఉన్నాయి. ఈ 5 మేకలు వచ్చేసి 60,000 బేరం, 60,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా మేకలు అనేది వచ్చున్నాయి చాలా వరకు అయితే. మేకల కట్టలు అయితే ఒకసారి చూసేదానికి ట్రై చేద్దాం. ఇక్కడ కూడా మనకి ఒక 5 మేకలు అనేది ఉన్నాయి. ఈ 5 మేకలు అనేది బాబాయ్ లాగాల గట్టిగా, అవి లాగేసేటట్టు బాబాయ్ని. ఎన్నున్నాయి బాబాయ్? ఐదా? ఏం చేస్తున్నావు బాబాయ్? ఐదా? 60,000 చెప్తున్నావా? ఓకే, ఇవి వచ్చేసి మరకపాటు, మనకి మరకపాటు అనేది ఉన్నాయి. 5 మేకలు ఉన్నాయి. 60,000 అనేది బేరం చేస్తున్నారు. 5 మేకలు వచ్చి మనకి 60,000 అనేది బేరం చేస్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన బేరం చేసుకుంటే ఒక మంచి రీజనబుల్ రేటుకి వస్తుంది. అక్కడ కూడా మనకి ఇంకో బ్యాచ్ ఉంది, ఒక్కసారి అవి కూడా చూద్దాం. పోతున్నా, తీస్తా తీస్తా. మీ అల్లుడేలే భయ్యా. అబ్బా అన్న, కొన్నారా అమ్మేటేనా? కొన్నారా అమ్మేటయా?
అమ్మేటి
అమ్మేటే. ఎన్ని ఉన్నాయన్నా?
11 ఉన్నాయి.
11 ఉన్నాయి. ఏం చెప్తున్నావు అన్న జత?
18.5.
18,500 చెప్తున్నావు. ఓకే, మొత్తం ఈ కట్ట అనేది మనకి 11 మేకలు ఉన్నాయి. ఇవి వచ్చేసి మొత్తం మనకి 11 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,500 అనేది బేరం చేస్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 20 నుంచి 20 కిలోలు, 20-25 కిలోలు, అంతకు మించి పైన అనేది 15 నుంచి 20 కిలోలు అనుకుందాం. ఎందుకంటే కొంచెం సైజులు కాదు, కొంచెం మీడియం సైజు, బలాలు అనేది తక్కువ ఉన్నాయి. జోడి వచ్చి మనకి 18,500 అనేది బేరం చెప్పారు. బేరం చేసుకుంటే మనకి ఫైనల్గా 14-15 వేలు ఆ మధ్యలో అయితే రావచ్చు. ఈ బ్యాచ్ 11 మేకలు అనేది ఉన్నాయి. ఇంక ఇవన్నీ పోతులే ఉన్నాయి. మ్యాక్సిమం మేకల కట్టల కంటే పోతులు ఉన్నాయి. ఏ నిలబడలేకపోతున్నా, నిలబడలేకపోతున్నా. ఓకే, మనకి పోతులు అనేది ఉన్నాయి, మేకలు అనేది తక్కువ ఉన్నాయి. మీడియం సైజు మేకలు ఇక్కడ ఒక 5 ఉన్నాయి. ఏం చేస్తున్నారో చూద్దాం. మీడియం సైజు మేకలు ఏమన్నా కొన్నావా అమ్మేటేనా?
అమ్మేటినా
5 ఉన్నాయా? ఏం చెప్తున్నా?
42,000 చెప్తాను.
42,000 చెప్తున్నాం. కన్నా ఇవి వచ్చేసి మనకి మొత్తం 5 మేకలు అనేది ఉన్నాయి. ఈ 5 మేకలు కలిపి మనకి 42,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్గా ఖచ్చితంగా బేరం ఉంటుంది. మరొకపాటు కొంచెం మీడియం సైజు 42,000 బేరం చెప్పాడు ఆయన. 5 మేకలు కలిపి మనకి 42,000 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి పెట్టుకుని ఒక 15 కిలోలు వస్తాయి యావరేజ్ మీద. 15 కిలోలు ఒక్కొక్క మేక 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తుంది. సో ఇక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి మేకలు, చూద్దాం ఇవి ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. ఎన్ని కట్టున్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది ఒకసారి చూద్దాం. ఏమన్నా అమ్మేటే కొన్నారా? అమ్మేటే కొన్నారు బాబాయ్.
అమ్మేసి 10 ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి బాబాయ్? 10 ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
జత 24,000 చెప్తున్నా.
జత 24,000 చెప్తున్నావు. ఓకే, మొత్తం ఈ కట్ట అనేది మనకి 10 మేకలు అనేవి ఉన్నాయి. మరి ఈ కట్ట అనేది మనకి 10 మేకలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన లాజూటు మేకలు ఒక 20 నుంచి 25 కిలోల మధ్యలో సూటి మీద ఉన్నాయి కాబట్టి ఒక 20 నుంచి 25 కిలోలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 24,000 బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా బేరం చేసుకుంటే ఒక 21,000 20,000కి అట్లా అనేది రావచ్చు. ఇంక ఒక 5 మేకలు ఉన్నాయి. ఈ 5 మేకలు చూపించిన తర్వాత మేక పోతులు అనేది చూపిద్దాం. ఎందుకంటే కొనుగోలు పెద్దగా లేదనే చెప్తున్నారు. మార్కెట్ అనేది కొంచెం డల్గానే ఉంది. మేకలు పెద్దగా రేట్లు చెప్తున్నారు కానీ కొనుగోలు అనేది పెద్దగా కనిపించలేదు. ఏమయ్యా మార్కెట్ ఏంది పరిస్థితి? డౌన్ ఈ రోజు లేదంట.
ఈరోజు మార్కెట్ లేదంటవా? ఓకేనా, మనకి వచ్చేసి ఇక్కడ ఒక 5 మేకలు అనేది ఉన్నాయి. 5 మేకలు ఏం చెప్తున్నారనేది చూద్దాం. ఏం అట్టమలుకునేంటి ఈ మార్కెట్ లేనట్టుంది ఈరోజు. ఓకే, ఈ 5 మేకలు వచ్చేసి ఆయన ఏం రేట్ చెప్తున్నారనేది అడగదాం. ఏం చెప్పను అన్నా? ఏం చెప్పను? ఐదా బాధల్లో ఉండు వద్దంటావా? సరేలే, బాధలు ఉన్నప్పుడు అమ్మతే, లేనప్పుడు దాన్ని ఏముంది? దో అమ్మినప్పుడు సంతోషం కాదు, లేనప్పుడు కూడా పోదా ఉండాలా. ఏం చెప్పను బాబాయ్? ఏ బాబాయ్, రేట్ అనేది చెప్పడం ఇష్టం లేదు ఆయనకి. సరే, ఇంకా ఆయన మనం అడగడం కూడా కరెక్ట్ కాదు. ఇక మరకలు ఉన్నాయి, అక్కడ కూడా మరకలు ఉన్నాయి, ఒకసారి ట్రై చేద్దాం. మేక మరకలు ఫిమేల్ ఇవి. ఇలాంటి మరకలు చాలా మంది అడుగుతున్నారు, ఇంకేమన్నా మనకి ఇలాంటి మరకలు కావాలి, ఏదైనా మార్కెట్లోకి వస్తున్నాయా లేదని వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇలాంటి మరకలు వస్తున్నాయి. ఇంకా రేట్లు ఏ రేట్లు అనేది ఓకే. చాలా మంది ఇలాంటి సైజు మరకలు అనేది అడుగుతున్నారు. ఇలాంటి సైజు మరకలు ఏ రేట్లో దొరుకుతున్నాయి మనకి అనేది ఒకసారి చూపిస్తాను. ఇక్కడ మనకి కట్ట మరకల కట్ట ఉంది. ఈ మరకలు తీసిన తర్వాత మీడియం సైజు పోతు పిల్లలు ఉన్నాయి, పెద్ద సైజు పోతులు ఉన్నాయి. అవి కూడా మనం తీసేదానికి ట్రై చేద్దాం. ఈ మరకలు మాత్రం మనకి ఒక 4 మంత్స్ నుంచి 5 మంత్స్ బ్రదర్, 4 నుంచి 5 మంత్స్ అనేది మరకలు అనేది వస్తాయి. కట్ట ఎన్ని ఉన్నాయి, ఏ రోజు చెప్తున్నా చూద్దాం. ఎన్ని ఉన్నాయన్నయ్యా?
10 ఉన్నాయి.
10 ఉన్నాయి. ఈ కట్ట
12, 14.
14 ఉన్నాయి. ఏం చెప్తున్నానయ్యా?
13,000.
జత 13,000 చెప్తున్నాం. కానీ మీడియం సైజు ఇలాంటి మరకలు చాలా మంది అడుగుతున్నారు. ఇవి వచ్చేసి మొత్తం మనకి 14, ఈ కట్ట అనేది మనకి 14 ఫీమేల్ మరకలు అనేది ఉన్నాయి. ఈ జోడి వచ్చి మనకి 13,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్, బేరం చేసుకుంటే మనకి 9,000 10,000 అనేది రావచ్చు. జోడి మనకి 9,000 నుంచి 10,000 దాకా రావచ్చు. వాళ్ళు బేరం 13,000 చెప్పారు, 13,000కి మనం తీసుకోము. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 10, 12 కిలోలు ఉంది యావరేజ్ లైవ్ వెయిట్. అంటే మనకి మటన్ పరంగా అయితే ఒక 7-8 కిలోలు అనుకోండి, అంటే 15-16 కిలోలు లైవ్ వెయిట్ రావాలి లెక్క ప్రకారం. కానీ నా లెక్క ప్రకారం అయితే 12-13 కిలోలు లైవ్ వెయిట్ వస్తాయి. ఒక 6-7 కిలోలు అనేది మటన్ వస్తుంది. ఇంకెక్కడ కూడా ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు అనేది చూద్దాం. ఎవరున్నారు? ఎవరు లేరే, అన్ని సైజులు ఉన్నాయి. 4 మంత్ ఏమన్నా మన ఏమైనా కొన్నారా ఏందా? ఇక్కడ రేట్ చెప్పడానికైతే ఎవరు లేరు ఇక్కడ. లేకపోతే మరకలు అనేది అడిగారు. ఇవి కూడా మరకలైనా పోతులు ఇవా? ఇవి కూడా మరకలు ఉన్నాయి ఇక్కడ. ఈ బ్యాచ్ ఎన్ని ఉన్నాయి, ఏం చెప్తున్నారో చూద్దాం. మరకలన్నా ఎన్ని ఉన్నాయన్నా?
అరగలేనా? 8 ఉన్నాయన్నా.
8 ఉన్నాయి. ఏం చెప్తున్నా జత?
10.5 చెప్తున్నానా?
10,500 చెప్తున్నారు.
9,000 కాడ.
ఎంత కడుగుతున్నారు?
9.
9,000కి. ఒకటి వచ్చేసి ఒక 8 మరకలు అనేది ఉన్నాయి. ఈ బ్యాచ్ వచ్చేసి మనకి 8 మరకలు అనేది ఉన్నాయి. 4 మంత్స్ 5 మంత్స్ అనేది మరక పాటు ఫిమేల్ అనేది. ఇవి జోడి వచ్చి మనకి 10,500 అనేది చెప్తున్నారు అన్న వాళ్ళు. వేరే వాళ్ళు 9,000 దాకా అడుగున్నారంట. ఇంక వాళ్ళ మధ్యలో 1,500 డిఫరెంట్ బేరం ఉంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే అంతే 13-14 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. కొంచెం బలాలు అనేది తక్కువ ఉన్నాయి. జోడి మనకి 9, 9.5 వెయ్యికి అనేది జోడి అనేది రావచ్చు. ఈ బ్యాచ్ ఇంకొక 500 అటు ఇటు అనేది ఈ కట్ట అనేది రావచ్చు.
ఓకే, ఇక మనం మేక పోతులు అనేది చూద్దాం. మ్యాక్సిమం అంటే మేక పోతులు అనేది పెద్ద సైజులు ఉన్నాయి, మీడియం సైజు ఉన్నాయి. ఫస్ట్ మీడియం సైజు చూసుకుని వద్దాం, తర్వాత వచ్చేసి ఆ పెద్ద సైజ్ 6 మంత్స్ ఆ మేకపోతులు అనేది చూద్దాం. మీడియం సైజు పిల్లల దగ్గరికి వెళ్దాం ఒక్కసారి, ఎందుకంటే చాలా మంది మీడియం సైజు పిల్లలు ఏ రేట్లో దొరుకుతున్నాయని అడుగుతున్నారు. ఇక్కడ మొత్తం మనకి మీడియం సైజ్ అనేది ఉన్నాయి. ఆ తర్వాత వెనకాల బ్యాచ్ పెద్ద సైజులు ఉన్నాయి. ఇక్కడ మీడియం సైజ్ ఏ రేట్లో దొరుకుతున్నాయి ఏంటనేది చూద్దాం. ఇక్కడ ఎవరో ఉన్నాయి, రేట్ ఎవరు లేరు, చూద్దాం. ఇవైతే మనకి మీడియం సైజ్, ఇవి ఎవరు లేరే. సరే, ఇక్కడ మళ్ళీ చూద్దాం. ఇక్కడైతే మనకి పోతు పిల్లలు అనేది ఉన్నాయి, మీడియం సైజు పిల్లలు. ఏ రేట్లో చెప్తున్నారు, అయిపోయినాయా ఉన్నాయా? అది ఉన్నాయా? ఏమయ్యా ఈరోజు తక్కువ వేసావేమి, అమ్మేసినవా? ఏ మార్కెట్ లేదు. 40 అమ్మినవా? మార్కెట్లో చాలా వరకు ఆయన ఎన్ని ఉన్నాయి ఇప్పుడు?
అది బాడీకైనా వస్తాయి. అది 14 పిల్లలు ఉన్నాయి.
14 ఉన్నాయి. ఏం చెప్తున్నావు జత?
11,000.
జత 11,000 చెప్తున్నావా?
11,000.
ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి మీడియం సైజు పిల్లలు అనేది మొత్తం 14 మేకపోతు పిల్లలు ఉన్నాయి. 14 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 11,000 అనేది బేరం చెప్తున్నారు. బేరం చేసుకుంటే ఫైనల్గా మనకి 10,000కి అనేది రావచ్చు. బేరం అయినా 11,000 చెప్తున్నారు. 11,000 మనం తీసుకోం. బేరం చేసుకుంటే 9-10,000 లోపల అనేది మనకి ఈ కట్ట అనేది 14 పోతులు అనేది వస్తాయి. ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూద్దాం. ఇలాంటి పిల్లలు అనేది వచ్చున్నాయి చాలా వరకు, ఇలా మీడియం సైజు పిల్లలు. బ్రదర్ ఎన్ని 4 ఉన్నాయా? ఏం చెప్పన్నా?
ఇయ్యా 14 నాకు చెప్పునా.
జత 14.5 వెయ్యి చెప్తున్నాం. ఓకే, ఇవి వచ్చేసి మనకి 4 అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 14.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయినా. ఈ మనం చెప్పాం కదా 11,000 బేరం చెప్పున్నాడు. ఇటు ఏజ్ అనేది మనకి 3 మంత్స్ అనేది ఉంటుంది బేరం. 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. 3, 3.5 నెల అంతకు మించి పైన అనేది ఉంది. 3, 3.5 నెలల ఏజ్ ఉంటుంది. జోడి మనకి 11,000 బేరం చెప్పారు. ఫైనల్గా బేరం చేసుకుంటే 9-10 వేలకి అనేది మనకి జోడి అనేది రావచ్చు. ఇవి వచ్చేసి మనకి 4 పిల్లలు ఉన్నాయి. ఇవి కూడా సేమ్ 3.5 నెల 4 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. జోడి మనకి 14.5 వెయ్యి అనేది చెప్తున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క బేరం అని చెప్తుంటారు. ఇక్కడ ఈ బ్యాచ్ ఉన్నట్టుంది, కొన్నారా ఏంటనేది ఒకసారి చూద్దాం. కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. 6 పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి కూడా మీడియం సైజు పిల్లలే, అంతా ఒక 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. అన్న కొన్నావా అమ్మేడియా? ఆయనయా అమ్మేసిందా?
అమ్మలు
ఉన్నాయా? అయ్యా మనయేనా?
ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి బాబాయ్?
8.
8 ఉన్నాయి. ఏం చెప్తున్నావు?
నేను చెప్తుండా 12.5
జత 12.5 వెయ్యి చెప్తున్నావు. ఇవి
ఏముంది?
ఎవరు మనవి కదా? ఓకే, ఇవి వచ్చేసి మొత్తం మనకి 8 మేకపోతు పిల్లలు ఉన్నాయి. ఇవి వచ్చేసి 3, 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా జోడి వచ్చి మనకి 12,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఓకే, మనకి మీడియం సైజు పిల్లలు మనకి జోడి 11,000, 9,000, 10,000 అనేది మీడియం సైజు ఇలాంటి పిల్లలు అనేది దొరుకుతున్నాయి ఇంకా మార్కెట్లో. ఇంకా మనకి పెద్ద సైజు పోతులు అనేది ఉన్నాయి, అవి కూడా చాలా మంది అడుగుతున్నారు. అవి కూడా ఒకసారి చూపించడానికి ట్రై చేస్తాను. ఏదో ఒక 4 పిల్లలు ఉన్నాయి. 4 పిల్లలు ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ సిగరెట్ తాగుతున్నాడు, బేరం చెప్తాడో లేదో.
మనకి మార్కెట్లోకి ఈ సైజు పోతులు కూడా భారీగా వచ్చున్నాయి. ఒకసారి మీడియం సైజు పిల్లలు చూద్దాం. ఇవి చెప్పాను కదా మనకి జోడి మనకి 12.5 అనేది బేరం చెప్పారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన. ఇక్కడ ఒక బండిలో లోడ్ చేసేసారా? కింద ఉన్నాయి, నేను ఉన్నప్పుడు ఇందాక వీడియో తీసేటప్పుడు ఈ బండికి లోడ్ చేశారు. కొన్నారా అమ్మలేదో అనేది అర్థం కాలేదు. ఏ అమ్మలా వేసుకెళ్ళిపోతున్నారా? ఏ మార్కెట్ లేదన్న ఈరోజా? మార్కెట్ లేదు పెద్దగా. నిన్న వారం కూడా వచ్చినట్టున్నారు మీరు. నిన్న వారం కూడా వచ్చారు అమ్మలా, నిన్న వారం కూడా. కానీ బండికి అనేది లోడ్ చేశారు అన్న వాళ్ళు. అన్న ఇది అన్న ఎన్ని పోతులు ఉన్నాయన్నా? ఏనా ఫోన్ నెంబర్ చెప్తారా? ఒక్క నిమిషం పోతులు చూపిస్తాను. ఈ మొత్తం మనకి ఎన్ని పోతులు ఉన్నాయన్నా? మొత్తం 36? మొత్తం ఈ కట్ట అనేది మనకి 36 పోతుల వరకు ఉన్నాయి. ఇక్కడ అన్న వాళ్ళ నెంబర్ అనేది పెడతాను. ఒకవేళ ఎవరైనా కావాలనుకునే వాళ్ళు అన్న వాళ్ళ నెంబర్కి అనేది కాల్ చేయొచ్చు. రేటు కూడా మీకు మాట్లాడిస్తాను. పోతులు ఒక్కసారి చూపిస్తాను బ్రదర్, ఎందుకంటే చాలా మంది పోతులు అడుగుతున్నారు. మొత్తం ఈ కట్ట అనేది నిన్న వారం కూడా మార్కెట్కి వచ్చాయి, సేల్ అవ్వక అనేది వెనక్కి వెళ్తున్నాయి. మొత్తం మనకి పెద్ద సైజు పోతులే, 5 months 6 months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి వచ్చేసి మనకి మొత్తం 35 పోతులు అనేది ఉన్నాయి. ఇంకా రేట్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి మాట్లాడి అన్న వాళ్ళ నెంబర్ కూడా పెడతాను. కావాలనుకునే వాళ్ళు అన్న నెంబర్ అనేది కాంటాక్ట్ చేయొచ్చు. అసలు రేట్ ఏం చెప్తున్నారన్నా?
25 చదువుతున్నావు.
జత 25,000 చెప్తున్నారు. ఓకే, బేరం చేసుకోవచ్చు కదా. ఫోన్ నెంబర్ ఏమైనా చెప్తారన్నా?
80 80 96
80 96 19 77 12.
77 12.
ఏ ఊరన్నా?
కావాలి.
కావల దగ్గర. ఓకే, మొత్తం మనకి బండికి అనేది మొత్తం 35 పోతులు ఉన్నాయి వేరు. 35 పోతులు ఉన్నాయి. 5 months 6 months జోడి వచ్చి మనకి 25,000 బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా. ఈ పోతులు కావాలనుకున్న వాళ్ళు కావాల దగ్గర, నెల్లూరు అవతల కావాల దగ్గర అనేది మనకి అన్న నెంబర్ చెప్పాను కదా, ఆ నెంబర్కి కాల్ చేశారంటే ఆయన ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది చెప్తాడు. ఓకే, మనకు ఆ సైజు పోతులు కింద కూడా కొన్ని ఉన్నాయి. ఒక్కసారి అవి చూపించేదానికి ట్రై చేస్తాను. పోతులు అయితే వచ్చున్నాయి, భారీగానే వచ్చున్నాయి మనకి. ఇవన్నీ ఇదే సైజు పోతులు వచ్చున్నాయి మనకి మార్కెట్లోకి. చూద్దాం, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి, ఇవి కూడా ఒకసారి చూసుకొని వద్దాం. తర్వాత అక్కడ 2-3 బ్యాచ్లు ఉన్నాయి, అవి కూడా తీసేదానికి ట్రై చేస్తాను. ఏమన్నా ఎన్ని ఉన్నాయి అమ్మలా? ఏదో మార్కెట్ లేనట్టున్నా,
మార్కెట్ ఉంది, కొనేవాళ్ళు
తక్కువ, కొనేవాళ్ళు తక్కువ. ఎన్ని ఉన్నాయి అన్నా?
8 8.
12, 8. ఏం చేస్తున్నా?
జత 20,000 చెప్తున్నావా? ఓకే, మొత్తం మేకపోతులు కట్టలేని మనకి 8 మేకపోతులు ఉన్నాయి. 8 మేకపోతులు 5 months 6 months మధ్యలో ఏజ్ ఉంటుంది. 5 నెలలు 6 నెలల మధ్యలో ఏజ్ ఉంటుంది. ఈ జోడి వచ్చి మనకి 20,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఈరోజు మార్కెట్ లెక్క అనేది పెద్దగా కొనుగోలు అయితే లేదనే చెప్పుకోవాలి. ఎక్కడ కట్టలు అయితే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. ఈ 5 months 4 months 5 months brother, 4 నెలలు 5 నెలలు అనేది ఏజ్ ఉంటాయి ఇవి. ఇంకా ఇవి ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఏనా అమ్మలేదా? మార్కెట్ లేదా? ఎన్ని ఉన్నాయనా? 9. ఏం చెప్తున్నా జత? ఏం చెప్తున్నా జత? 21,000 చెప్తున్నాం. ఓకేనా, మొత్తం వచ్చేసి 9 మేకపోతు పిల్లలు ఉన్నాయి సార్. 9 మేకపోతులు 4 months 5 months age ఉంటుంది. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 21,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకుంటే 20 లోపల అటు ఇటు 17-18 వేలకు అనేది జోడి అనేది రావచ్చు. ఎందుకంటే మార్కెట్లోకి పెద్దగా రేట్లు లేవనే చెప్పుకోవాలి. ఇక్కడ ఒక బ్యాచ్ అయితే ఉంది, బాబాయ్ని అడగదాం. ఇవి కూడా మనకి 5 months 6 months brother, 5 months 6 months అనేది ఏజ్ ఉంటుంది. ఇవి మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 20-22 కిలోలు అట్లా లైవ్ వెయిట్ వస్తాయి. 20-22 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. ఏం చెప్తున్నారో చూద్దాం. బాబాయ్ ఎన్ని ఉన్నాయి బాబాయ్?
ప్రజెంట్
10. ఏం చెప్తున్నావు బాబాయ్ జత?
24 చెప్తా.
24,000 చెప్తున్నాం. ఇక్కడ మొత్తం ఈ కట్ట అనేది మనకి 10 మేకపోతులు ఉన్నాయి. ఈ కట్ట అనేది మనకి 10 మేకపోతులు ఉన్నాయి. జోడి వచ్చి మనకి 24,000, 24 చెప్తున్నా.
ఏమి ఏ ఛానల్ మీది?
24,000 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం అనేది ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 20 కిలోల పైన అనేది లైవ్ వెయిట్ వస్తాయి. అక్కడ ఇంకో బ్యాచ్ ఉన్నాయి, అది కూడా ఒకసారి చూపించేదానికి ట్రై చేస్తాను.
అవి నీకు వచ్చే అమౌంట్లో మాకు కూడా ట్రాన్స్ఫరేషన్ చేస్తా.
ఏందక్క
1 లక్ష వస్తుంది నెలక, లక్ష వస్తుందా?
2 లక్షలు పడద్దక్క, 1 లక్ష నీకు ఇస్తా, 1 లక్ష నేను తీసుకుంటా. కొన్నారా?
యూట్యూబ్ చాలా సంవత్సరాల నుంచి చేస్తుంటే లక్ష కూడా లేకపోతే
యాడ ఇస్తే కదంట అక్క, మీలాంటి వాళ్ళు చూస్తే మా వీడియోలో మీరు మాట్లాడటమే కానీ వీడియోలు చూడకపోతారు, చూస్తే కదా పడతాయి.
ఏం అమ్మేసావా దాన్ని?
ఓకే, ఇక్కడ ఒక బ్యాచ్ ఉన్నాయి. మన వాళ్ళు ఏదో అమ్మినట్టున్నారు, ఎంత కమ్మారు ఏంటనేది చూద్దాం. ఏమన్నీ బంతి కడతారే. ఓకే, ఇక్కడైతే మనకి ఒక బ్యాచ్ ఉన్నాయి. ఎవరేమండి, ఎవరు లేనట్టు ఇక్కడ. ఇక్కడైతే మనకి ఒక 4 పిల్లలు ఉన్నాయి. కొన్నారా అమ్మేటే చూద్దాం. కొనేటే అమ్మేటేనా? అమ్మేటేనా? ఏం చెప్పను నా జత?
11.5 వెయ్యి. పోతలే కదా? ఓకేనా. ఇవి వచ్చేసి మనకి 3 మంత్స్ అనేది ఏజ్ ఉంటుంది. ఆ జోడి వచ్చి మనకి 11.5 వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. ఫైనల్గా బేరం చేసుకుంటే 9.5 10 ఆ మధ్యలో అనేది రావచ్చు. ఎందుకంటే ఆయన చెప్పడం బేరం మనకి 11.5 బేరం చెప్పాడు కాబట్టి జోడీ మీద ఒక 1000 1500 డిఫరెంట్ బేరం మీద మనం మాట్లాడుకో తీసుకోవచ్చు. అంటే 9.5 10,000 అనేది ఈ జోడీ అనేది రావచ్చు. ఇంకా 1000 1500 2000 పిల్లలు అనేది ఉన్నాయి కదా. ఇందులో మన మామ ఉన్నాడు ఇక్కడ. మామ నీకాడే ఉన్నాయి మామ ఇట్లాంటి పిల్ల సరుక సరుకు అంతా నీకే ఉన్నాయా?
నాకానే ఉన్నాయి.
ఆ పడిపోయింది చూడు, లేపోదాన్ని. కోడి పందాలు కాడ పోతే మన ఛానల్ ఎగిరిపోద్ది. అవి తీయకూడదు మేము. ఎన్ని ఉన్నాయా?
ఉన్నాయి, ఆరు పిల్లలు ఉన్నాయి.
ఎన్ని ఉన్నాయి మామ? 6 పిల్లలు. ఏం చెప్తున్నాం మా? 6 పిల్లల?
ఆరు పిల్లలు 14,000 చెప్పున్నాయి.
6 పిల్లలు వచ్చేసి 14,000.
14,000.
ఎంత పడింది మామ? నాకు తెలియదు, లెక్కలు రావు.
నీ లేకపోతే నేను జత 5,000 చెప్తున్నా. 4,000
జత 5,000 చెప్తున్నావా? ఓకే, ఇది వచ్చేసి మనకి మొత్తం వచ్చేసి 6 పిల్లలు ఉన్నాయి కదా. 6 పిల్లలు అనేది ఉన్నాయి. జత అంటే 5,000 అంటే మనకి అంతేలే 12,000 అడుగుతుండ్రు.
12,000 కాడుతున్నారు.
6 పిల్లలు అంటే 2,000 అడుగుతున్నారు ఒక్కో పిల్లని. పిల్లలు 2,000 లెక్క మనకి జోడి వచ్చి మనకి వాళ్ళు 5,000 అనేది చెప్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనకి 4,000 లెక్కన అడుగుతున్నారు. మొత్తం మనకి ఇలాంటి పిల్లలు దొరికేది కష్టం సార్. ఏదైనా ఒక 5 10 అని మాత్రమే దొరుకుతాయి కానీ ఎక్కువ ఒక 50 30 అనేది దొరికేది కష్టం. ఏదైనా ఒక 5 10 మాత్రమే దొరుకుతాయి కానీ అంత మించి అనేది మనకు దొరికేదానికి అవకాశం లేదు. ఓకేనా, మనకి మీడియం సైజు పిల్లలు అనేది వచ్చున్నాయి. ఈ రోజు మార్కెట్లో పెద్దగా రేట్లు లేవనే చెప్పుకోవాలి. ఓకే, ఇంకా చాలా వీడియోలు తీసేదానికి టైం లేదు, ఎందుకంటే ఇంకా పెద్ద పొట్టేలు వీడియో తీయాలి, గొర్రెలు వీడియో తీయాలి, టైం లేదు. నెక్స్ట్ వారం అనేది మార్కెట్లోకి అయితే ఈరోజు మేకలు మేకపోతులు వచ్చాయి కానీ పెద్ద కొనుగోలు లేదని అంటున్నారు. పోతులు కూడా చాలా వరకు నిన్న వారం మీద ఈ వారం కూడా కొద్దిగా ఎక్కువగానే వచ్చున్నాయి. ఇంకా మీడియం సైజు పిల్ల అని చెప్పాం కదా, ఇలాంటి పిల్ల అనేది ఉన్నాయి. ఎవరి ఈ అడిగాం కదా మనం 11,000 కదా మా చెప్పిందే. 11 ఫస్ట్ స్టార్టింగ్లో చూపించా, 11,000 అనేది బేరం చెప్పారు. బేరం చేసుకుంటే 9-10 వేలకు అనేది రావచ్చు. మరీ చిన్న పిల్ల, పాల పిల్ల, 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది అంతేను. చాలా వరకు ఎక్కడ కట్టలైతే అక్కడ ఆగిపోయి ఉన్నాయి. సరే, నెక్స్ట్ వారం ఇంకా మార్కెట్ ఎలా ఉంటుంది అనేది చూసేదానికి ట్రై చేస్తాను. ఇప్పటికే లెంత్ వీడియో వచ్చింది. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.